నమస్కారం అండి రైతు సోదరులందరికీ శుభోదయం. నేను మీ కోటేశ్వరరావు అండి. ఈ రోజు వచ్చేసి మనం జూలూరుపాడు మండలం సూరారం అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మన యువ రైతు గారు ఉన్నారండి. ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై ఒకటో తారీఖు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు అండి. మన ఇక్కడ వచ్చేసి రైతు గారిది వచ్చేసి ఆరు ఎకరాల చేను అనేది మనం మిర్చి తోటను పరిశీలించడం జరిగింది. ఈ చేనుకి మన యువ రైతు ఏ మందు స్ప్రే చేశారు, ఏంది ఇంత మంచిగా ఉండడానికి అనేది మనం ఫీడ్బ్యాక్ తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అండి. కొర్ర మంగిలాలండి,
కొర్ర మంగిలాలు. ఏ ఊరన్నా?
సూరారం, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్.
ఓకే, మీరు ఎప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నారన్న?
చేస్తున్నాం. ఇక మేము ఫీల్డ్లోకి వచ్చినప్పటి నుంచి వ్యవసాయం స్టార్ట్ చేసి నడుస్తున్నాం. ప్రతి ఏరా మిర్చి వేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా అలాగనే ఆరు ఎకరాల తోట వేసాము. ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి తోటని యథావిధిగా చేసుకుంటూ వస్తున్నాం.
ఆరు ఎకరాలు వేశారు. ఓకే
మధ్యలో కొద్దిగా మార్పు రాకపోతే ఇక మందులు మార్చి మార్చి స్ప్రే చేయడం జరుగుతుంది.
ఓకే,
ఇక ఈ మధ్యలోనే మొన్న ఒక Thandavam అనే మందు స్ప్రే చేయడం జరిగింది. దానివల్ల మందు బాగుంది.
ఏదో ఒకసారి చెప్పండి.
ఇక ఇది
ఇది చూడండి అండి రైతు సోదరులందరూ, ఇది మన సింథసిస్ agritech వారిదండి. ఇది Thandavam అనే మందు. సార్, ఇది మీరు ఎన్ని ఎకరాలు కొట్టారు సార్? ఇది ఆరు ఎకరాలు కొట్టారు సార్.
ఆరు ఎకరాలు కొట్టాం.
అంటే ఇది కొట్టక ముందు మీ తోట ఏ ఏ సమస్యలతో ఉంది సార్?
కొద్దిగా లైట్గా కాపు పడ్డది, మొద్దు వాయికి వచ్చేసింది, అంత గ్రోతింగ్ లేదు.
ఓకే ఓకే,
ఇది కొట్టిన తర్వాత కొద్దిగా ఫ్లవరింగు, ఇగో ఇక పూత రావడము, వాళ్ళ చేటు గ్రోత్ మంచిగా కాత పూత రావచ్చింది. మళ్ళీ ఆటోమేటిక్గా కొమ్మలు అందుకొని నల్లి నల్లి తట్టుకొని ఆటోమేటిక్గా బాగుంది కొద్దిగా చేను.
అంటే ఇది కొట్టక ముందు వచ్చేసి మీ చేనులో నల్లి సమస్య, తర్వాత గ్రోత్ అనేది లేదు, ఫ్లవరింగ్ అనేది లేదు.
నల్లి
అంటే ఈ Thandavam కొట్టిన తర్వాత అన్నీ వచ్చినాయి సార్.
బాగుంది.
ఒకసారి చూడండి రైతు సోదరులు, అన్న ఒకసారి చూపెట్టాను ఒకసారి. ఇది ఫ్లవరింగ్ అనేది ఒకసారి గ్రోత్ అనేది ఏ విధంగా ఉంది ఒకసారి చూడండి అండి ఇక్కడ. అంటే ఇందులో నల్లి అనేది ఏం లేదు. కావాలంటే ఇక పూతలు కూడా చూడండి ఒకసారి, పూతలు కూడా చూడండి, పూతలు కూడా ఎక్కడ లేదు. ఇది వచ్చేసి మొత్తం గ్రోత్ మీద ఉందండి తోట. ఒకసారి ఇది ఒకసారి చూపెట్టండి ఒకసారి. ఇది మొత్తం ఆరు ఎకరాలు కొట్టారండి మీరు?
ఆరు ఎకరాలు కొట్టింది.
మన యువరైతు గారండి కొర్ర మంగిలాల్ గారు మన Thandavam అనేది ఆరు ఎకరాలు కొట్టడం జరిగింది సార్. ఇది కొట్టిన తర్వాత మీకు ఏ విధంగా అనిపించింది సార్ ఈ మందు?
బాగుందండి. ఇప్పుడు దీనికి వాడుకోవచ్చు, ప్రతి రైతు వాడవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ స్టేజ్లో నల్లికి తట్టుకొని గ్రోతింగ్ రావడం అన్నది చాలా కష్టం.
అవును,
ఏ మందులు కంపెనీ మందులు స్ప్రే చేసినా కానీ అంత తట్టుకొని అంత పని చేయకు ఫిఫ్టీ పర్సెంట్ పని చేస్తున్నాయి, ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ పనిచేస్తుంది, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బాగుంది.
ఫిఫ్టీ పర్సెంట్ పనిచేస్తుంది, బాగుంది, వాడుకోవచ్చు.
ఏ రైతు అయినా వాడుకోవచ్చు. ఒక్కసారి వాడిన తర్వాత ఆటోమేటిక్గా మనం వాడాలా లేదా అన్నది మనకు కూడా అర్థమైపోతుంది.
ఓకే, ఒకసారి చూడండి రైతు సోదరులందరూ, ఇందులో నాలుగు రకాల బుడ్లు ఉన్నాయి.
నాలుగు బుడ్లు ఉంటాయి.
ఇది ఒకసారి చూడండి ఒకసారి.
ఇవి అండి నాలుగు రకాల బుడ్లు. ఇందులో వచ్చేసి మీరు ఈ ఎట్టా కలపమని చెప్పారండి? ఈ మన షాపుళ్ళు ఏ విధంగా కలుపుకొని కొట్టమని చెప్పారు?
అంటే ఫస్ట్ వాటర్ వచ్చేసి వేరే వేరే కలుపుకోండి అన్నారు.
ఓకే
మేము అదే విధంగా నాలుగు డబ్బాలు కలిపి నాలుగు కొలతలు తీసుకొని తర్వాత మనకి ఎన్ని పంపులు పడతాయో అవి మళ్ళీ రెండు రెండు కలిపేసి స్ప్రే చేసాము.
ఓకే ఓకే అండి. ఇక ఫస్ట్ అయితే ఇక ఈ రెండు ఒక దాంట్లో కలుపుకోవాలండి. దాని తర్వాత వచ్చేసి ఈ రెండు ఒక దాంట్లో కలుపుకోవాలి.
ఇంట్లో చిన్న బుడ్డ అంటూ ఒకటి వస్తుంది, అది కూడా అందులో మిక్స్ చేయాలి.
ఓకే ఓకే
కానీ తోట కొట్టిన తర్వాత ఒక ఒక రోజు రెండు రోజులు లైట్గా వాడుపు ముఖం వేసింది, కొంచెం వడబడ్డది.
అంటే వడబడుతుంది.
కానీ మూడో రోజు నుంచి మళ్ళీ ఆటోమేటిక్గా అందుకుంది.
ఓకే, వడబడుతుంది. ఓ మూడో రోజు బాగుంది.
కొద్ది పదును పెట్టి కొడితే ఇంకా బాగుంటుంది.
ఓకే
అయితే దీనికి మనం ఇక ఐదు నుండి ఆరు పంపులు కూడా చేయొచ్చు. మందు అన్నది చాలా ఘాటుగా ఉంది, డోస్ ఎక్కువ ఉన్నది. దీనికి మళ్ళీ ఆరు పంపులు కూడా చేసుకోవచ్చు.
చూడండి అండి రైతు సోదరులందరూ, మన యువ రైతు మంగిలాల్ గారి మాటల్లో మనం విన్నాము. సింథసిస్ agritech వారిదండి Thandavam. ఇది రైతు గారు వచ్చేసి ఆరు ఎకరాలకి స్ప్రే చేయడం జరిగింది. సార్, ఇప్పుడు ఈ మందు అనేది మీరు ఎక్కడ ఏ షాప్లో తీసుకున్నారు సార్?
మన జూలూపాడులో సీతారామ ట్రేడర్స్ దగ్గర తీసుకున్నాం.
ఓకే అండి, జూలూరుపాడు సీతారామ ట్రేడర్స్ దగ్గర తీసుకున్నారు.
ట్రేడర్స్ ఆరు ఎకరాలు.
ఆరు ఎకరాలు కొట్టారా సార్? ఇప్పుడు ఈ మందు అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చింది కదా సార్?
ఓకే, హండ్రెడ్ పర్సెంట్
ఇప్పుడు మీరు తోటి రైతులకి ఈ మందు కొట్టుకోవచ్చు అని సలహాలు ఇస్తారా సార్?
కొట్టుకోవచ్చు, ఒకసారి కొట్టుకోవచ్చు.
ఓకే ఓకే అయితే ఇప్పుడు ఈ మందు మీకు కొట్టిన తర్వాత అయితే ఫుల్ హ్యాపీ.
తర్వాత వాళ్ళ అభిప్రాయం, ఇక తోటని బట్టి వాళ్ళే. బాగుంది,
ఒకసారి చూడండి అండి రైతు సోదరులందరూ, అన్న ఒకసారి చూపెట్టి ఒకసారి గ్రోత్ మీద ఉంది తోట అయితే మార్పు ఆటోమేటిక్గా వచ్చేసింది.
మార్ మార్పు వచ్చేసింది.
అంటే అంతకుముందు ఇప్పుడు ఇటు పోయేటోళ్ళు అందరూ ఈ రోడ్డు పక్కనే కదండి చేను, ఏ మందు కొట్టారు ఏందని మీ ఎవరైనా అడిగారా?
అడిగారు, చెప్పాను నేను, చెప్పాను.
అడిగారా? ఓకే, thank you అండి, మీ అభిప్రాయం తెలియజేశారు.
Okay, thank you.
Okay.